అందరికీ నమస్తే అండి. మన భారతదేశంలో దిగ్గజ దర్శకుల్లో ఆయన కూడా ఒకడు, శంకర్ గారు. సో ఆయన plus one of the biggest star Ram Charan, అగ్ర హీరో. సో వీళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్న సినిమా game changer. సో సంక్రాంతి సందర్భంగా మేబీ 10వ తేదీన అనుకుంటా రిలీజ్ అవబోతోంది ఈ సినిమా. ప్రీ రిలీజ్ బిజినెస్ బాగానే చేసింది. దానికి తాజాగా ప్రభుత్వం టికెట్ల పెంపునకు అనుమతి ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మిడ్ నైట్ షో, బెనిఫిట్ షోగా మిడ్ నైట్ 1 గంటకి షో వేసుకోవడానికి అనుమతి ఇచ్చారు. టికెట్ ప్రైస్ 600 ఫిక్స్ చేశారు. అలాగే ఒక 14 రోజుల పాటు టికెట్ పెంచుకోవచ్చు. దానికి మల్టీప్లెక్స్లకేమో 350 రూపాయలు, నార్మల్ స్క్రీన్స్కి ఏమో 260 రూపాయలు ఎంతో పర్మిషన్ ఇచ్చినట్టున్నారు. మేబీ ఒక 50% హైక్ అయినట్టే. 100 రూపాయల టికెట్ ఏమో 150, 150 రూపాయలు ఏమో 220, 200 టికెట్ ఏమో 300, అట్లా హైక్ అయితే ఇచ్చారు. ఈ సినిమా హైక్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు సినిమాలు ప్రీ రిలీజ్ బిజినెస్ భారీగా చేస్తున్నాయి. బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు, ప్రొడ్యూసర్లు, ఎగ్జిబిటర్లు, థియేటర్లు అందరి జీవితాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి. కాబట్టి సినిమాలకు హైక్ ఇస్తున్నాయి. అందుకే ప్రభుత్వాలు కూడా పాజిటివ్గానే స్పందిస్తున్నాయి. ఎవరు వచ్చినా వాళ్ళకి హైక్ ఇస్తున్నారు. దేవరా సినిమాకి ఇచ్చారు, కల్కికి ఇచ్చారు, సో పుష్పకి ఇచ్చారు, పుష్ప 2కి ఇచ్చారు, ఇప్పుడు ఈ సినిమాకి కూడా ఇచ్చారనమాట. అయితే ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా భారీగానే జరిగింది. యాక్చువల్లీ శంకర్ ప్రీవియస్ హిస్టరీ ఏమంత బాలా. శంకర్కి ఒక 15 ఏళ్ళు అయింది సరైన హిట్ వచ్చి. ఆయన చివరి సినిమా రోబో, పెద్ద హిట్ అయిన సినిమా అయితే రోబోనే, 2010లో వచ్చింది. ఆ తర్వాత I fail అయింది, రోబో 2 ఫెయిల్ అయింది, భారతీయుడు 2 ఫెయిల్ అయింది, అదే ఇండియన్ 2 ఫెయిల్ అయింది. ఇవన్నీ ఫెయిల్ అయ్యాయి. ఆయన చివరి సక్సెస్ అయితే మాత్రం రోబోనే. ఈ 3 Idiots తీసాడు కానీ అది రీమేక్ అనమాట, అది ఒరిజినల్ అతనిది కాదు స్టోరీ అది. సో అది రీమేక్ సినిమా కాబట్టి కొట్టుకెళ్ళిపోయింది. యాక్చువల్లీ శంకర్ గారు భారతీయ సినీ చరిత్రలో అద్భుతాలు తీశాడు ఆయన. జెంటిల్మ్యాన్ కానీ, అలాగే బాయ్స్, జీన్స్, భారతీయుడు, ఇలా అద్భుతమైన సినిమాలు తీసిన వ్యక్తి ఆయన. సో ఆయన సినిమాల్లో ఖచ్చితంగా ఒక పాయింట్, సరైన పాయింట్ ఉంటే సంచలనాలు సృష్టిస్తాయి. అసలు ఇండియాలో మళ్ళీ అటువంటి సినిమాలు మళ్ళీ రావేమో అనిపించేంతగా ఉంటాయి అతని సినిమాలు, అంత బాగుంటాయి. దానికి కారణం ఏంటంటే అతనికి సపోర్ట్ రైటర్ సుజాత గారు ఉన్నప్పుడు వాళ్ళిద్దరు కాంబినేషన్ బాగా వర్కౌట్ అయింది. కొన్నేళ్ళుగా సుజాత గారు అతనికి దూరం అయ్యారు, ఈ మధ్య అతను కాలం చేశారులే. సో శంకర్ గారు పవర్, పెన్ పవర్ కానీ ఆ స్క్రిప్ట్ వర్క్ పవర్ కానీ కొంత తగ్గింది టీంలో ఆయన లేకపోవడం. సో ఇప్పుడు టీం ఉన్నప్పటికీ కాస్త పస తగ్గింది అని అయితే అంటారు శంకర్ గారి సినిమాల్లో. సో ఇప్పుడు శంకర్ గారికి ప్రెస్టీజియస్ ఈ సినిమా. రామ్ చరణ్ ఏముంది, దీనికి ముందు ఆర్ఆర్ఆర్ పెద్ద హిట్, భారతదేశంలోనే పెద్ద రికార్డులు.
సో రామ్ చరణ్కి పెద్ద రిస్క్ ఏమి కాదు, పర్లేదు, అతనికి ఒక క్రేజ్ ఉంది. కాకపోతే అతనికి కూడా ఒక రకంగా రిస్కే. అతను కూడా ఆ ఫ్లోని కాపాడుకోవాలి. ఆర్ఆర్ఆర్ తర్వాత ఆ రేంజ్ని, ఆ ఫ్లోని, ఆ పేరుని కాపాడుకోవాల్సిన సినిమా ఇది. సో వీళ్ళిద్దరికీ కూడా ఒక రకంగా ఇంపార్టెంట్ అనుకోవాలి. 127 కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ రెండు తెలుగు రాష్ట్రాల్లో. రెండు తెలుగు రాష్ట్రాల్లో 127 కోట్లు, అందులో ఓన్లీ నైజాంలోనే 44 కోట్లు అంట, గుంటూరు 11 కోట్లు, ఈస్ట్ గోదావరి 10.5 కోట్లు, వెస్ట్లో 9 కోట్లు, సీడెడ్ అంటే రాయలసీమ మొత్తం మీద 24 కోట్లు, కృష్ణాలో 8.5 కోట్లు, నెల్లూరు 5 కోట్లు, ఇట్లా చేసిందనమాట. సో మొత్తం మీద మొత్తం కలుపుకుని 127 కోట్లు చేసింది. సో ఓవరాల్గా ఈ సినిమా 175 కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినట్టు మొత్తం కలిపి, ఇండియా మొత్తం పాన్ ఇండియా సినిమా కాబట్టి ఇతర దేశాలు విదేశాల్లో కలుపుకుంటే 175 కోట్లు. అంటే ఈ సినిమా ఓవరాల్గా నెట్ కలెక్షన్ షేర్ 180 కోట్లు సాధించాలి. ఓన్లీ రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే కనీసం 130 కోట్లు షేర్ రాబెట్టాలి. అలా రాబెట్టాలి అంటే లాంగ్ రన్ ఉండాలి. మినిమం ఒక 15 నుంచి 20 రోజుల పాటు ఈ సినిమా థియేటర్లు అరౌండ్ ఒక 60-70% ఆక్యుపెన్సీ ఉండాలి. ఉంటేనే సినిమా నిలబడుతుంది. ఎందుకంటే టికెట్ హైక్ ఛాన్స్ ఇచ్చారు కాబట్టి, టికెట్ పెంచుకోవడానికి అవకాశం ఇచ్చారు కాబట్టి ఒక 60 to 70% థియేటర్లో ఆక్యుపెన్సీ పెరిగితే సినిమా కలెక్షన్స్ వస్తాయి, ఒడ్డెక్కుతుంది. సో ఈ సినిమా తొలి 2 రోజులు ఇంపార్టెంట్. ఆ మౌత్ టాకు, రివ్యూసు, సంక్రాంతి సీజను, తొలి 2 రోజులు వచ్చే రివ్యూని బట్టి సంక్రాంతి తర్వాత ఇంకో 2 సినిమాలు ఉన్నాయి. తర్వాత డాకు మహారాజ్ ఒకటి ఉంది, సంక్రాంతికి వస్తున్నాం ఒకటి ఉంది. ఆ 2 సినిమాలు హిట్ అయ్యి ఇది కొంచెం అటు ఇటుగా ఉంటే మళ్ళీ ఇది ప్రమాదంలో పడుతుంది. ఇది హిట్ అయ్యి హిట్ టాక్ వచ్చేసింది అనుకోండి, ఆ 2 సినిమాలు హిట్ అయినా సరే దీనికి దెబ్బ తగలదు. ఎందుకంటే ఇది శంకర్ సినిమా. శంకర్ సినిమా హిట్ అయింది అంటే, హిట్ టాక్ వచ్చింది అంటే ఇంక ఇండియా మొత్తం కుమ్మేస్తుంది కలెక్షన్లో. అతనికి అంత బీభత్సమైన ఫ్యాన్ బేస్ ఉంది. సో అందుకే శంకర్ కి కూడా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఇది. సో ఈ సినిమా కాస్త పాజిటివ్ టాక్ వస్తే చాలండి, 130 కోట్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో రాబట్టడం పెద్ద కష్టం కాదు. ఇండియా మొత్తం 190-200 కోట్లు రాబట్టడం పెద్ద కష్టమేమీ కాదు. అంతకు మించి వస్తే బ్లాక్ బస్టర్, భారీ హిట్టే. సో ఈ 130 కోట్లు వస్తుందా లేదా అనేది చూడాలి. ఒకవేళ మిక్స్డ్ టాక్ వచ్చినా, నెగిటివ్ టాక్ వచ్చినా డబ్బులు రాబెట్టుకోవడానికి చూస్తారు కాబట్టి దానికి ఈ టికెట్ రేట్ల పెంపు కాస్త అనుకూల అంశంగా మారిందన్నమాట. సో తొలి 3 రోజుల్లోనే అట్లీస్ట్ ఒక 70% రికవర్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఫస్ట్ 3 రోజుల్లో ఈ టికెట్ పెంపు అవకాశము ప్లస్ ఈ బెనిఫిట్ షోల అవకాశం ఇచ్చారు కాబట్టి, అవసరమైతే అదనపు షోలు వేసుకుంటారు కాబట్టి ఈ సంక్రాంతి అంటే తొలి 3 రోజులు 10, 11, 12, ఆ తర్వాత 13, 14, 15 సంక్రాంతి సీజను, ఈ 6 రోజుల్లోనే సినిమా హిట్ అయితే డబ్బులు మొత్తం వచ్చేస్తాయి. సినిమా కాస్త అటు ఇటుగా ఉన్న 70% రికవర్ అయిపోతారు సంక్రాంతి కనుమ వరకు.
ఇంకా మంచి హిట్, మంచి టాక్ వచ్చిందనుకోండి, లాంగ్ రన్లో మంత్ ఎండింగ్ వరకు డబ్బులు వస్తూనే ఉంటాయి. వచ్చినవన్నీ లాభాలే, ఆ తర్వాత వచ్చినవన్నీ లాభాలే. సో చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.